నా పేరు శివ అండి.
Bigg Boss season nine చూస్తారా?
చూస్తున్నానండి.
బిగ్ బాస్ సీజన్ నైన్లో బాగా మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు?
నాకు నచ్చిన కన్సర్న్ అయితే సుమన్ శెట్టి అండి.
ఓకే, ఎందుకని?
ఎందుకంటే ఆయన ఎలా అయితే ఉండాలో అలానే అందరికీ, ఎప్పుడైతే మనం పాత సినిమాల్లో చూసుకుంటాం కదండి కమీడియన్గా ఆ రోల్ ఎలా అయితే ఉన్నారో అలా కాకుండా ఇక్కడ ఒక కామన్ పీపుల్లా అనిపిస్తున్నాడండి.
అంటే ఆయన అలా నార్మల్గా ఉండేది సింపతి కోసం అని అంటున్నారు.
లేదు లేదు, సింపతి కాదు. ఆయన చూసుకుంటే ఆయన స్వభావం, ఆయన నేచర్ అంతే. మనం బాగా అబ్జర్వ్ డీప్గా మనం అబ్జర్వ్ చేస్తే నటించేవాడు ఒక రోజు నటిస్తాడు, రెండో రోజు నటిస్తాడు, మూడో రోజు నటిస్తాడు, అన్ని రోజులు నటించలేడుగా. నెక్స్ట్ వచ్చేసి ఒక కామన్ మ్యాన్కి సుమన్ శెట్టి ఎందుకు నచ్చుతున్నాడంటే ఆయన ఎక్కడ ఓవర్ యాక్షన్ చేస్తున్నట్టు ఎక్కడ చేయట్లేదు. ఆయన బిగ్ బాస్లో ఎలాగైతే కనిపించాలని అనుకుంటున్నాడో అలా కనిపిస్తున్నాడు. ప్రతి ఒక్కరు గేమ్ ఆడడానికి వచ్చారండి.
అంటే స్ట్రాటజీ ప్లే చేస్తున్నారు అని అంటున్నారు కదా.
స్ట్రాటజీ ప్లే చేస్తే ఆయన ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఆయన మాట్లాడే విధానంలో నేను ఇలా ఉంటాను ఇలా ఉంటాను చెప్పుకోవాలి. ఆయన ఎక్కడే చెప్పుకోవట్లేదు. ఒకరి గురించి కూడా ఆయన మాట్లాడట్లేదు. ఆయన ఎలా అయితే ఉండాలనుకుంటున్నాడో అలాగే ఉంటున్నాడు.
Okay, the worst contestant of Bigg Boss అంటే ఎవరు చెప్తారు?
రీతు చౌదరి.
ఓకే, ఎందుకని అంటారు?
ఎందుకంటే తన గేమ్ తను ఆడకుండా ఎప్పుడైతే డెమోన్ పవన్ వచ్చాడో డెమోన్ పవన్తో లవ్ అండ్ లవ్ గేమ్ అనేది స్టార్ట్ చేసింది. దీనిలో ఇంపాక్ట్ అవుతుంది కళ్యాణ్ పడాల కూడా ఇంపాక్ట్ అవుతున్నాడు. కళ్యాణ్ పడాల ఎప్పుడైతే చైతి అనే వీడియో మీరు చూసుంటారు, అది చాలా వరకు హైప్ వెళ్ళింది. పవ కళ్యాణ్ పడాల డెమోన్ పవన్లో అవ్వకుండా తను కూడా ఏదైనా కొత్తగా చేసి ఈ గేమ్లో గేమ్ మాత్రం ఆడడానికి వచ్చాడు కాబట్టి గేమ్ ఆడితే ఒక సోల్జర్లా ఆడితే బాగుంటుందని నా అభిప్రాయం.
అంటే రీతు చౌదరి ఏమంటుందంటే మేము ఒక ఫ్రెండ్స్ లాగా ఉంటున్నాము అని చెప్పేసి అని అంటున్నారు.
ఇది బిగ్ బాస్ ప్లాట్ఫామ్ అండి. బిగ్ బాస్ ప్లాట్ఫామ్ అనేది ఒక ఒక షో, ఇది అందరూ చూస్తారు. కాబట్టి నువ్వు ఒక ఒక సెలబ్రిటీ కంటెంట్లో వచ్చావు కాబట్టి నీ గేమ్ నువ్వు ఆడాలి. ఒకరి గేమ్ నువ్వు ఎఫెక్ట్ చేస్తావు అంటే అది ఎంతవరకు సాధ్యపడుతుందో మీరే చూడండి. డెమోన్ పవన్ కామనర్గా వచ్చాడు. ఒక కామనర్గా వచ్చినప్పుడు తన గేమ్ తన స్ట్రాటజీ కానీ గేమ్ కానీ చాలా బాగా ఆడుతున్నాడు. ఇలా రీతు చౌదరి లవ్ గేమ్ అనేది స్టార్ట్ చేయడం వల్ల తన గేమ్ మీద ఇంపాక్ట్ అనేది పడుతుంది.
అంటే ఇప్పటి వరకు సీజన్ ఎయిట్ చూశారు, సీజన్ నైన్లో కామనర్స్ని తీసుకొచ్చేటప్పుడు అగ్ని పరీక్ష అని ఇలా పెట్టారు. ఎలా అనిపిస్తుంది అంటారు ఓవరాల్గా మీకు ఇది?
ఇది ఏదో షో అనే విధంగా ఉంది తప్పించి కామనర్ అనే విధంగా ఎక్కడా లేదండి. ఒక కామనర్ అనేవాళ్ళు ఒక కామనర్ అనేవాళ్ళు తన గేమ్ తను ఆడాలి. మనం డెమోన్ పవన్నే తీసుకుందాం. డెమోన్ పవన్ గేమ్ అంత బాగా ఆడుతున్నా ఈ లవ్ స్ట్రాటజీ వల్ల తన గేమ్ తను ఆడలేకపోతున్నాడు. ఈ కళ్యాణ్ పడాల ఈ కళ్యాణ్ పడాల Thanuja వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ కూడా లవ్ అనేది కామన్గా మనం ప్రతి సీజన్లో ఈ లవ్ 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 కనిపిస్తే ఇంకా కామనర్ అని ఎందుకంటారండి? మనం ఒకటి వాళ్ళ నుంచి కామనర్ నుంచి కోరుకునేది ఏంటి?
బయట ఎలా అయితే ఉంటారో హౌస్లో కూడా అలాగే ఉండాలి. బిగ్ బాస్ షో అనేది ఒక ప్లాట్ఫామ్ అనేది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్క చోట చూసుకుంటే Bigg Boss Bigg Boss Bigg Boss అంటున్నారు. అది ఎందుకు హిట్ అయిందంటే ఒక జెన్యూన్ కంటెంట్లా అనిపిస్తుంది. మనం ఇక్కడ మన హౌస్లో ఎలా అయితే ఉంటామో బిగ్ బాస్ హౌస్లో వాళ్ళు కూడా అలా ఉంటున్నారు. అలా ఉంటున్నారు కాబట్టి ఇది టీవీ టెలివిజన్ కాబట్టి ఇది చాలామంది లైక్ చేస్తారు.
బిగ్ బాస్ సీజన్ నైన్లో నాగార్జున గారు హోస్టింగ్ ఎలా ఉందంటారు?
నాగార్జున గారి హోస్టింగ్ అయితే చాలా బాగుంది. కానీ మనం బిగ్ బాస్లో ప్రతిసారి ఆయన ఉండడం వల్ల ఎందుకు చూడాలని అనిపించట్లేదు. అదే శివాజీ గారు వస్తే ఆయన మొహం మీద అడుగుతున్నారండి. మీరు మన ఆ గుండంకుల్ నేమేంటి,
మా అదే హరీష్.
హరిత హరీష్, ఆయన చూస్తూ ఉంటారు టకా టకా టకమని అడుగుతున్నారు. అదొకటి. నెక్స్ట్ వచ్చేసి తన పేరు ప్రియా, ప్రియాను కూడా ఆ హోస్ట్ ముందే కాలు మీద కాలు వేసుకోవడం ఏంటనేది ప్రశ్నించారు. ఇలాంటి ఆయన వస్తే బాగుంటుందని నా అభిప్రాయం.